సంతకాలే సరఫరాలు ఉండవు, సంతకాలే సరఫరాలు ఉండవు. ఒక్క ప్రాజెక్టు సకాలంలో పూర్తి కాలేదు. చే చేయలేని పనులు వాగ్దానాలు ఎందుకు? రాజ్నాథ్ సమక్షంలో వాయుసేనాధిపతి వ్యాఖ్యలట. ఇగో సంతకాలే కానీ సరఫరాలు ఉండవు. రక్షణ శాఖ రంగంలో ప్రధాన కాంట్రాక్టులపై ఆలస్యం వాయుసేన అధిపతి ఎయిర్ మార్షల్ అమర్ ప్రీత్ సింగ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సంతకాలు జరుగుతాయి కానీ సరఫరాలు మాత్రం మొదలు కావని అన్నారు. గురువారం ఢిల్లీలో భారత పరిశ్రమల సమైక్య బిజినెస్ సమిట్లో ఇగో ఈయన చూడ రాజ్నాథ్ సింగ్ దేనికైనా సంతకాలు చేస్తారట కదా, సరఫరాలు ఉండేట. ఇక పెద్ద ఎత్తున సరఫరాలు సంతకాలు పెట్టినప్పుడు దీనికి మొన్న చూసినాం కదా యుద్ధ విమానం ఏదో, ఒకసారి చూద్దాం, దీనికి సంబంధించిన వార్త చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇక్కడ ఉంది. పాల్గొన్న ఆయన రక్షణ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలోని వ్యాఖ్యలు చేశారు. చాలా సార్లు ఒప్పందాలపై సంతకాలు జరుగుతున్నాయి కానీ ఆయుధాలు మాత్రం అందవు. ఒకసారి గడువు నిర్ణయించుకున్నాక ఈ ప్రకారం పనులు పూర్తి కావాలి. నాకు గుర్తున్నంత వరకు ఒక ప్రాజెక్టు కూడా సకాలంలో పూర్తి కాలేదు. మనం అంది సాధించలేని పనికి వాగ్దానాలు ఎందుకు? ఒప్పందంపై సంతకాలు చేస్తే చేస్తున్నప్పుడే అది సాకారం కాదని కొన్నిసార్లు మనకు ఖాయంగా తెలిసిపోతుంది. అయినా మనం సంతకాలు చేస్తాం, ఏం చేయాలో తర్వాత చూద్దాం అనుకుంటాం. అక్కడే ప్రక్రియ నీరు గారిపోతుంది. తేజస్ తేజస్ ఏఎంకే వన్ చాలా ఆలస్యమైంది. తేజస్ ఎంకే టూ ప్రో ప్రోటోటైప్ నమూనా కూడా అందుబాటులోకి రాలేదు. ఐదో తరం యుద్ధ విమానం ఆమ్కా పరిస్థితి ఇంతే. మన సైనిక దళాలు ఇక్కడ చూడు రే, మన సైనిక దళాలు పరిశ్రమ మధ్య విశ్వాసం పెరగాల్సిన అవసరం ఉంది. పారదర్శకత చాలా అవసరం. మనం ఒకేసారి దేనికైనా కట్టుబడి దానికి అందించి తీరాల్సింది. మేక్ ఇన్ ఇండియా కోసం వాయుసేన శక్తి వంచన లేకుండా పనిచేస్తుంది. రానున్న ప పదేళ్లలో మరో పరిశ్రమల ఉత్పత్తి గణనీయంగా గణనీయంగా పెంచగలం ప్రస్తుతానికి పెంచగలవు. ప్రస్తుతానికి మన మనం త్వరగా చర్యలు తీసుకోవడం అవసరం. దళ దళాలను దళాలను శక్తివంతం చేసుకు చేసుకుంటేనే యుద్ధాల్లో గెలుస్తామని ప్రీతి సింగ్ అన్నాడట. ఇగో ఈయనే ఈయన ఏమన్నాడు? ఈయన సంతకాలు చేస్తుంటే తప్పితే మనం కరెక్ట్ టైం వస్తలేవు. రాజ్నాథ్ సమక్షంలో వాయుసేన అధిపతి ప్రీత్ సింగ్ ఈ వ్యాఖ్యలు చేసిండు. ఇక చెప్పాలి, ఇక రాజ్నాథ్ సింగ్ గారు సమాధానం చెప్పాలి. సంతకాలే తప్పితే మనకు మన సకాలంలో అంతలేవట. మరి వాయుసేన మాత్రం తీవ్రమైన కఠోర పరిశ్రమ చేస్తుంది. వీళ్ళకు తగ్గట్టు పరిశ్రమ కరెక్ట్ సమయంలో ఇవి మీరు సంతకాలు ఏవైతే చేసినా ఆ ప్రాజెక్టులు దానికి సంబంధించిన యుద్ధ విమానాలు అంతలేవట. ఇది కథ.